ఫీజ్ రింబర్స్మెంట్ మీద ఉన్న బకాయిలు చెల్లించమని అడగడం జరిగింది అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు నిధులు దాదాపుగా పదకొండు లక్షల మంది విద్యార్థులకు ఇవ్వకుండా వారికి వారి చదువులు భారమై వారి తల్లిదండ్రులు కూడా ఈ రోజు యాజమాన్య వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది అదేవిధంగా పిల్లలు చదువుల కోసం ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ వస్తుందో దాన్ని ఆ బకాయిలు చెల్లించకుండా అదేవిధంగా విద్యార్థులు ఈ రోజు వారు చదువులు వెనుకబడిపోయి వారు ఎందుకంటే ఎప్పుడైతే ఫీజు రిమెస్మెంట్ రాదో అప్పుడు పిల్లలు కూడా యాజమాన్యాలు కూడా కాలేజీ యాజమాన్యాలు కూడా విద్యార్థులను బయటికి వెళ్ళగొట్టే పరిస్థితి ఏర్పడుతుంది అలాంటప్పుడు వారు కాలేజీల్లో ఉండవలసిన విద్యార్థులు కులాల బాట పడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు ఎంతో ఇష్టంగా అంటే పేద విద్యార్థుల కోసం ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక వరంగా భావించి ఆ రోజు ఆయన తీసుకురావడం జరిగింది అదేవిధంగా వైఎస్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని ఒక ఈ పథకానికి ఒక ప్రాముఖ్యత ఇచ్చి దీన్ని చెప్పిన టైంలోనే వారికి టైంలోనే ఈ ఫీజు ఫీజ్మెంట్ ఈ బిల్లులన్నీ అందించడం జరిగింది కాబట్టి మేము గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేశాము ఎందుకంటే పిల్లలకు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగుకు ఉన్న పిల్లల పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించాలి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు దాదాపుగా ఈ ప్రభుత్వము ఏడు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు చెల్లించింది అదే కాకోకుండా ఈరోజు వాళ్ళు ప్రభుత్వం పరంగా ఒక అనౌన్స్మెంట్ కూడా అంటే ఎంత బకాయిలు ఉన్నాయి దాంట్లో కూడా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు చూపించారు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గత ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి ఏ ప్రభుత్వం వల్ల అయినా కూడా బకాయిలు అనేటివి ఉంటాయి కాబట్టి ఆ బకాయిలను వచ్చిన ప్రభుత్వం ఏదైతే అధికారం వస్తుందో ఆ ప్రభుత్వం తీసుకుని కచ్చితంగా వాటిని బిల్లులు వాళ్ళు నిధులుగా ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా ఎందుకంటే ఈరోజు చాలా మంది పిల్లలు కోర్స్ అయిపోయి వాళ్ళు బయటకు వెళ్తుంటే వాళ్ళకు సర్టిఫికెట్స్ యాజ్ ఇవ్వవు ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళకు చెందాల్సిన అమౌంట్ వాళ్ళకు చెందుతుందో అప్పుడే ఆ పిల్లలకు వాళ్ళు సర్టిఫికెట్స్ ఇస్తారు సో ఇలాంటివి చాలా వరకు మా నోటీస్ రావడం జరిగింది దయచేసి మంత్రి గారిని అలాగే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ బకాయిలు తొందరగా చెల్లించమని కోరుకుంటున్నాము అదేవిధంగా ఈరోజు ఉద్యోగస్తులు కూడా ఇప్పుడు ఐఆర్ గాని పిఆర్సీ గాని డీఎల్ గాని ఇవి వీటిని పక్కన పెడితే వాళ్ళు ఉద్యోగస్తులు గాని ఉపాధ్యాయులు గాని ఇప్పుడు కోరుతుంది ఏపీజీ లోన్స్ అడుగుతున్నారు వాళ్ళు పిఎఫ్ లోన్స్ కూడా అడుగుతున్నారు దయచేసి ఆ బకాయిలు కూడా వెంటనే చెల్లించాల్సిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను